హాయ్ అండి, నేను మీ సుధీర్ ఫ్యాషన్స్. ఇప్పుడు నేను మీకు తీసుకొచ్చిన ఐటమ్ అంతా ఇది వెస్ట్రన్ టాప్స్ అండి. 575 రూపీస్ నుంచి 850 రూపీస్ దాకా ఉన్నాయండి. అంతా ఎక్స్పోర్ట్, సారీ, ఇంపోర్ట్ ఫ్యాబ్రిక్ అండి. అంటే చాలా ప్రీమియం క్లాత్ క్వాలిటీస్ అనమాట. ఇవి సింగిల్స్ కంటే అక్కడ ఎప్పుడు స్టాక్ కలర్స్ ఉంటాయి అన్నమాట. మీకు షాపింగ్ మాల్స్లో ఆఫర్లు పెట్టేవన్నీ సింగిల్ పీసెస్, అంతా out of stock, old stock మీకు పెడతారు. మన అక్కడ ఎప్పుడు కూడా కొత్త స్టాకే ఉంటుంది. ఇవి వచ్చేసి టూ కలర్ కాంబినేషన్స్ అనమాట. ఈ ఫ్రెష్లో ఇది వచ్చేసి సింగిల్ కలర్ కాంబినేషను, ఇది వచ్చేసి ఇంకో కలర్ కాంబినేషను. కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ప్రజెంట్ ఈ రెండు కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది వచ్చేసి కిల్లర్ ఫ్యాబ్రిక్ అండి. ఫుల్ లాంగ్ వస్తుంది, చాలా పొడవు వస్తుంది ఫ్యాబ్రిక్. మంచి 5.5 feet and 6 feet వాళ్ళకి నెంబర్ వన్ కాంబినేషన్ అనమాట. మొత్తం పార్టీ వేర్ కాంబినేషన్లో ఉంటుంది, బాగుంటుంది. ఇదే అండి, 850 రూపీస్ ఇది పడుతుంది అనమాట. ఇది 13 rupees, sorry, 1300 rupees ఇది కాస్ట్. దీంట్లో ఇది వచ్చేసి ఇంకొక పీస్, ఇంకో కలర్ కాంబినేషన్, బ్లూ కలర్. మీకు శాంపిల్కి టూ టూ కలర్స్ చూపిస్తాను అనమాట. అన్ని రకాలు చూపించాలంటే టైం కుదరదు కదా, కాబట్టి. ఇది వచ్చేసి జార్జెట్ విత్ లైనింగ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వెయిట్ లెస్ ఉంది, చాలా బాగుంది. నెక్ క్లోజ్గా ఉండడానికైనా, హైట్గా కనిపించడానికైనా, ఇది లెంత్ కూడా నీస్ లెంత్ ఉంటుంది అనమాట. బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా దీంట్లో ఉన్నాయి. ఇదో కలర్ కాంబినేషన్, ఇదో కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది ఇది కలర్. మీకు ఇంకా టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్లస్ ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి యాష్ కలర్ కాంబినేషన్ కూడా ఉందన్నమాట. చాలా బాగుంటుంది colours, light matching, flower matching బాగా వస్తుంది. తర్వాత దీంట్లో కూడా టూ కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట. ఇది కూడా క్లాత్ చాలా మంచి ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇది బెల్ట్ వస్తుంది. క్లాత్ అయితే మంచి హెవీ రేయాన్ అండి. ఫ్యాబ్రిక్ చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. ఇది కూడా ఒక పీస్ ఉంది, చూపిస్తాను. సంథింగ్ సరే, ఓకే. ప్రజెంట్ ఇక్కడ అక్కడెక్కడ ఉంది పీస్, తర్వాత చూపిస్తాను. ఇదండి. ఇదైతే కిల్లర్ అండి. ఇది కిల్లర్ రేయన్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది. ఇది కూడా హైట్ పర్సన్స్ బాగా సెట్ అవుతుంది. క్లోజ్ నెక్ అనమాట. చాలా బాగుంటుంది ఇది కూడా. తర్వాత మా కాడ వెస్టర్న్స్ రెడీమేడ్స్ ఉంటాయండి ఇలా. దీనిలో కలర్ వచ్చేసి బ్లూ కలర్ అండి. ఇది మనం బయట డిస్ప్లే పెట్టామన్నమాట. ఇది వచ్చేసి ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది చూడండి కాంబినేషన్. మనకి ఇండోర్ కొంచెం లైటింగ్ తక్కువ ఉందండి. చాలా బాగుంటుంది డ్రెస్ ఇదండి. ప్లస్ ఇది వచ్చేసి షరారా ప్యాంటు, షరారా వస్తుంది. దీని చున్నీ వచ్చేసి ఇది.